జైమిని మహర్షి చెప్తున్నా, స్మరణాద్ వాసుదేవస్య లయం గచ్చంత్యుపద్రవాః. వాసుదేవుడున్నాడే, శ్రీకృష్ణ పరమాత్మ మనల్ని కాపాడేందుకు వచ్చాడే, ఈయనని స్మరణ చేస్తే మన ఉపద్రవాలు, మన కష్టాలు, మన దుఃఖాలు అన్నీ కూడా గచ్చంతి, పారిపోతాయి. స్మరణాద్ వాసుదేవస్య లయం గచ్చంత్యుపద్రవాః, లయమైపోతాయి. ఒక బకెట్ నీళ్లు తీసుకువెళ్ళి సముద్రంలో పోస్తే ఏమవుతాయండి? నీళ్లు ఏమవుతాయి? పెరుగవుతాయా? ఎవరో చెప్పి పెరుగవుతాయి అంటారు. తోడుకుంటాయా? ఏంటండి ఏమవుతాయి? ఏమవుతాయి? వినిపించట్లా? పిఠాపురంలో వాయిస్ లేదా? ఆ కలిసిపోయి సముద్రమే అయిపోతాయి. అలాగే మన కష్టాలు గనక భగవన్నామ స్మరణ చేస్తే భగవంతుల్లో కలిసిపోవటమే కాకుండా మళ్ళీ రాకుండా లయమైపోతాయి. అది ఆయన చెప్పింది, లయం గచ్చంతి ఉపద్రవ. కలిసాయి మళ్ళీ వస్తాయంటే కష్టం కదా. ఏదో ఇంటికి ఓ పాము దూరింది, దాని మీద ఒక బకెట్ మూశారు, భయం ఉంటుందిగా మనస్సులో, ఎప్పుడైనా ఆ బకెట్ తోసుకుని పాము బయటకు వస్తే ఏం కాను. అలాగే కష్టాలు పోయాయి, మళ్ళీ వస్తే అలా రావు. ఆయన స్మరణ చేసే వాళ్ళకి అలా రావు. లయం గచ్చంతి ఉపద్రవాహ. తర్వాత పాతకాని యథా పార్థ విద్రవంతి తథాహితాహ. అలాగే పాపాలన్నీ కూడా పరిహరించబడతాయి. శత్రు సంహారం చేసి మనల్ని కాపాడుతాడు. అటువంటి ఆ వాసుదేవ స్మరణ చేస్తూ ఉండు, ఆయన్ని మర్చిపోకుండా ఉండు అని ఆ అర్జునుడికి భీమసేనుడు ఉపదేశం చేసి అక్కడి నుంచి ఆ ముగ్గురు మాత్రమే బయలుదేరారు. వాళ్ళ చేతుల్లో పెద్దగా ఆయుధాలు కూడా లేవు. చాలా వింత విచిత్రం. ఇదేమిటిది? యవనాశ్వుడు అనేవాడు చాలా పెద్ద వీరుడు, ఆయన దగ్గరికి ఆయన వస్తువుని తీసుకురావటానికి వెళ్తున్నారు వీళ్ళు. ఊరికే ఇస్తాడా అడిగితే ఏమో ఇస్తాడేమో తెలియదు. మరి ఎలా? ఆయన యుద్ధానికి వచ్చినవాడు కాదు, తర్వాత చెప్తారు. మహాభారత యుద్ధంలో మీరు స్వామీజీ వారు రచన చేసిన గీతా స్వరప్రస్తారం చదివితే అందులో ఈ యుద్ధ విషయం అంతా కూడా వచ్చింది. ఈరోజు మన కుప్పా విశ్వనాథ శర్మ కూడా వచ్చారు. భగవద్గీత టీటీడీలో ఎస్విబిసి శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో చాలా బ్రహ్మాండంగా చెప్పారు. అందరూ ఒకసారి కరతాళ ధ్వని చెప్పారు.
ఎన్నో విశేషాలు అక్కడ కూడా వచ్చాయి. స్వామీజీ వారు గీతా స్వర ప్రస్తారము అని మనకు అందించారు. అందులో ప్రారంభంలో ప్రథమాధ్యాయంలో ఈ విషయాలన్నీ కూడా వస్తాయి. అక్కడ కొంతమంది యుద్ధానికి వచ్చారు, కొంతమంది యుద్ధానికి వచ్చి వెనక్కి వెళ్ళిపోయారు, మాకు వద్దులే అని. కొందరు అసలు రాలా, యుద్ధానికి రాలా, మేము యుద్ధం చేయమండి, మేము మా రాజ్యంలోనే ఉంటాము అని కొంతమంది యుద్ధానికి రాలా. అట్లా యుద్ధానికి రాకుండా ఉండేవాళ్లల్లో యవనాశ్వుడు ఉన్నాడు భద్రావతి నగరంలో. ఈయన యుద్ధమే వద్దన్నవాడు యుద్ధానికి రాలేదు. అటువంటి ఆయన దగ్గరికి ఇప్పుడు ఆయనకి చాలా ఇష్టమైన ఆ గుర్రం దాన్ని తీసుకురావడానికి వెళ్తున్నామే, ఎలా వెళ్ళాలి వీళ్ళు? సైన్యంతో. కానీ సైన్యంతో వెళ్ళాలా, సైన్యంతో వెళ్ళాలా. ఎందుకు అంటే మళ్ళీ యుద్ధము చేయటము చేయించటము ఇష్టం లేదు కృష్ణుడికి కానీ యుధిష్ఠిరుడికి కానీ. ధర్మస్థాపన అయిపోయింది, ధర్మం కోసం యుద్ధం చేయించాడు, ధర్మాన్ని నిలబెట్టేశాడు, ఇంకెందుకు యుద్ధము అని అనుకున్నట్ట కృష్ణ పరమాత్మ. వీళ్ళు ముగ్గురు మాత్రమే ఆయుధాలు తీసుకుని నడుచుకుంటూ తూర్పు దిక్కు వైపుకి ప్రయాణం చేశారు. అట్లా ప్రయాణం చేసి మూడు రోజులు ప్రయాణం చేసి వెళ్ళారు వాళ్ళు హస్తినాపురం నుంచి. అది కూడా గంగా తీరంలో ఉండేటువంటి ఆ భద్రావతి నగరం. యవనాశ్వుడు, మనం అనుకున్నాం ఎక్కడ ఉందో ఈ భద్రావతి అని, అది గంగా తీరంలో ఉంది. ఇప్పుడు కర్ణాటకలో ఒక భద్రావతి ఉంది, శివమొగ్గ దగ్గర భద్రా డ్యామ్ ఉంది అక్కడ. ఆ భద్ర భద్రావతి అక్కడ ఉన్నాడు ఆ యవనాశ్వుడు. అక్కడికి బయలుదేరారు ఈ ముగ్గురు కూడా. మూడు రోజులు ప్రయాణం చేసి వెళ్ళారు. అప్పుడు వాళ్ళు అట్లా వెళ్ళిన వాడు నేరుగా రాజమార్గంలో వెళ్ళలా, ఏదో యుద్ధానికి వెళ్ళినట్టుగా నేరుగా రాజమార్గంలో వెళ్ళలా, కొద్దిగా కొంచెం డొంక తిరుగుడు మార్గంలో వెళ్ళారు వాళ్ళు. అంటే ఆ పక్కనే ఒక కొండ ఉంది, ఆ కొండనెక్కి కూర్చున్నారు, జాగ్రత్తగా అక్కడి నుంచి గమనిస్తూ ఉన్నారు. ఆ భద్రావతి నగరం చాలా అందంగా ఉంది, చాలా రమణీయంగా ఉంది. దాన్ని తెలుగు జైమిని భారతంలో చాలా అద్భుతంగా పిన వీరభద్రుడు, నిన్న చెప్పుకున్నామే పిల్లల మర్రి పిన వీరభద్రుడు, చాలా చక్కగా వర్ణించారు ఎలా ఉంది ఆ భద్రావతి నగరము అని. మొత్తం అంతా అక్కడ వేదధ్వనితో వాళ్ళు మాట్లాడుకునే మాటలు వినిపించట్లేదుట. అక్కడ ఆ హోమధూమం అంతా కూడా నిండిపోయి ఉందిట ఆ నగరము, ఆ రాజ్యం అంతా కూడా. కాబట్టి సరిగ్గా కనిపించటం లేదుట. ఏది మన మైసూరు ఆశ్రమం చండీ హోమం సమయంలో అయిందే అట్లా ఉంది అని అర్థం. చూశారు కదా మొన్న చండీ హోమంలో.
అప్పుడు ఆ రోజు అనుకున్నాం మనం, అది ఆ క్రతు హోమధూమము ఎట్లా ఉంది నైమిషారణ్యంలో ఉన్నట్టుగా. నైమిషారణ్యానికి అదొక పేరు, క్రతు హోమధూమ సంత్రాసిత సంత్రాసిత దేశ అని. అక్కడ పుట్టిన హోమధూమానికి భయపడేవాళ్ళట చాలామంది. అమ్మో ఆ పొగ మనం తట్టుకోలేనురా స్వామి, అన్ని హోమాలు జరిగేవిట అక్కడ. అలాగే క్రతు హోమధూమ సంతర్పిత దేశ అని కూడా పేరు నైమిషారణ్యానికి. అక్కడ ఆ హోమధూమంతో దేవతలకందరికీ తృప్తి అయిందిట నైమిషారణ్యం. రేపు మనకి పదిహేడవ తారీఖు నుంచి చండీ యాగం ఇక్కడ ప్రారంభం అవుతుంది. అప్పుడు మన పిఠాపురం ఆశ్రమం కూడా అలాగే తయారవుతుంది. వచ్చి చూడండి, మొత్తం అంతా హోమధూమమే. అదే కావాలి మనకి. ఈ ధూమపానం కాదు చేయాల్సింది, ఇదిగో ఈ హోమకుండ ధూమపానం చేయాలి మనం. అది చాలా తప్పు. అది అగ్నిని ఎంగిల్ చేస్తారు ఎవరైనా? అగ్ని దేవుడు ఎంగిల్ చేయటం చాలా తప్పు. అలవాటు ఉంటే మానేసేయండి. స్వామిజీ వారు ఎప్పుడు చెప్తారు, నా పుట్టినరోజు మీరు నాకు ఇచ్చే కానుక, మీకు వ్యసనాలు మీ చెడు అలవాట్లుంటే అవన్నీ నా కానుకగా సమర్పించండి. ఎంత మంచి మాట. భక్తులకి చాలా సులభమైంది ఈ వ్యసనాలు మానేయటం. దాంతో మనం స్వామీజీకి ఇచ్చేసాం, ఇచ్చింది మళ్ళీ తీసుకోకూడదు కదా. ఆ ప్రకారంగా ఆ వ్యసనాలకి దూరం అవటానికి మనకి గురు సన్నిధి, భగవత్ సన్నిధి, సత్సంగము అనేది ఉపయోగపడుతుంది. అలా వచ్చి కూర్చుని మనం ఆ హోమధూమం అంతా కూడా తాగామనుకోండి హాయిగా, దాంతో మన మనస్సు శుద్ధమవుతుంది. మనకి ఆలోచనలు కూడా రాకుండా ఉంటాయి. చండీ హోమం, శతచండీ యాగం, ప్రతిరోజు పదిసార్లు చండీ మంత్రాలు పారాయణ అవుతాయి అక్కడ. సప్తశతి, durgha సప్తశతి, చండీ సప్తశతి. తీరని కష్టాలన్నీ కూడా ఆ చండీ సప్తశతితో మీకు అందరికీ తీరిపోతాయి. అటువంటి యాగము రేపు జరుగుతోంది. సహస్ర చండీ యాగం జరిగింది మొన్న మైసూర్లో. ఇక్కడ పురుహూతికా క్షేత్రం రెండుసార్లు మనం శతచండీ యాగం చేసుకున్నాం. బిహెచ్ఎల్లో పంచముఖ ఆంజనేయ స్వామి సన్నిధిలో మైసూర్లో. మూడవసారి ఈసారి హరిద్వార్లో అనుకున్నాం చాతుర్మాస్యం, స్వామిజీ వారి ఆశీస్సులు సంకల్పం. ఈసారి ఇక్కడ పురుహూతికా క్షేత్రంలో అవుతోంది. మూడోసారి ముచ్చటగా మళ్ళీ శతచండీ యాగం చేసుకుంటున్నాం మనం. విశేషం. రండి అందరూ వచ్చి దర్శనం చేయండి, వినండి, ఆ మంత్రాలు చెవిలో వేసుకోండి, చాలా మంచిది. అలా ఆ భద్రావతి నగరం అంతా కూడా ఆ హోమధూమంతో నిండిపోయింది. అద్భుతం, బ్రహ్మాండంగా ఉంది. అక్కడ ఎన్ని వేల యజ్ఞాలు జరిగాయో లెక్కలేదుట.
ఇంకా ఎక్కడా స్థలం లేక వీధుల్లో కూడా యూపస్తంభాలు నాటేశారట. బళ్ళు తిరగటానికే చోట్లేదు అక్కడ. అంటే యజ్ఞం చేస్తే ఒక స్తంభం నాట నాటుతారు, పాతుతారు, అది ఒక పద్ధతి. ఆ యజ్ఞంలో ఉపయోగపడేది అది యూపస్తంభం. ఆ యూపస్తంభాల్ని బట్టి చెప్పొచ్చు ఆ నగరంలో ఎన్నెన్ని వేలాది యజ్ఞాలు జరిగాయో అని. అటువంటి నగరం అది. మరి ఆ రాజుగారికి ఎంత శక్తి ఉంటుంది, ఎంత దేవతా అనుగ్రహం ఉంటుంది. అటువంటి రాజు దగ్గరికి వెళ్తున్నారు వీళ్ళు, భీముడు ఈ వీళ్ళిద్దరు. అటువంటి ఆ నగరాన్ని వాళ్ళు పైనుంచి చూశారు. భీమాదులకి అక్కడ ఆ వీధులలో వందలాది వేలాది యూపస్తంభాలు కనిపించాయి. భక్తి శ్రద్ధలతో అందరూ కూడా నామస్మరణ చేస్తున్నారు, వేదాలు వింటున్నారు, శాస్త్ర సభలు జరుగుతున్నాయి. చాలా విశేషంగా ఉంది. రాజ్యమే ఒక దేవాలయంలాగా ఉంది. మనం కూడా ఆ స్వామిని పాలయ గోవింద, శేషాచలపతి గోవింద, వాళ్ళు నామస్మరణ చేస్తున్నారు కదా, మనం చేయకపోతే ఎట్లా? మనం కూడా స్వల్ప సమర్పణ మాత్రాత్ గురుతర అనుకున్నాం కదా. కాబట్టి ఆ స్వామిని మీరు కూడా కలిసి పాడండి. గోవింద గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, పాలయ గోవింద శేషాచలపతి గోవింద.